narasimhashathakam. అతి విద్య నేర్చుట అన్న వస్త్రములకే, పశులను ఆర్జించుట పాడి కొరకే, సతినిన్ పెండ్లాడుట సంసార సుఖముకే, సుతులను పోషించుట గతుల కొరకే, సైన్యమును కూర్చుట శత్రుభయంబుకే, సాము నేర్చుటలు ఎల్ల చావు కొరకే, దానమిచ్చుటయు ముందటి సంచితమునకే, ఘనముగా చదువుట కడుపు కొరకే, ఇతర కామంబును కోరక సతతముగను భక్తిని యందు నిలుపుట ముక్తి కొరకే, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, ఎక్కువగా చదువుకోవటం కూటికి బట్టకు పొట్ట కొరకే, పశువులను సంపాదించుట పాల కోసమే, స్త్రీని పెళ్లాడటం సంసార సౌఖ్యానికే, సంతానాన్ని పోషించటం ఉత్తమగతులు కలుగడానికే, సైన్యాన్ని సమకూర్చుకోవటం శత్రువుల నుండి భయము కలిగినందుకే, కత్తిసాము కర్రసాము నేర్చుకోవడం చావు కొరకే, దానాలు చేయటం పుణ్యాలను సముపార్జించుటకే, ఇక స్వామి నీపైన భక్తితో ఉండటం మోక్షం కొరకే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.